చెప్పండి సార్.
ఈ బ్రిడ్జి బ్రిడ్జి చూడండి ఎలాంటి బ్రిడ్జి కడుతున్నారో.
బ్రిడ్జి కూడా చెప్పండి.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం కోసం ఇన్ని ఇన్ని వేల ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు ఈవేళ. ఇదే మన మోడీ గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం బ్రిడ్జీల కోసమే, ప్రజల స్వేచ్ఛ కోసమే చక్కటి పరిపాలన అందిస్తారు. అలాగే మన తెలుగుదేశం ప్రభుత్వం అన్నా ఈ జనసేన ప్రభుత్వం అన్నా ఎన్నాళ్ళ బట్టు ఈ బ్రిడ్జీల కోసం ఇలాగా చాలా కష్టపడడం జరుగుతుంది. మోడీ గారు ఎప్పుడూ కూడా ప్రజల స్వేచ్ఛ కోసమే బీజేపీ ప్రభుత్వం ఉన్నదన్నదానికి నిదర్శనం అండి. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వంలోనే బ్రిడ్జీలు బాగా పడతాయి, బ్రిడ్జిలు బాగా పడతాయి. చూడండి బ్రిడ్జి చివరి నుంచి చివరికి ఎలాంటి గడ్డలు వేసి దీన్ని చక్కగా కట్టడం నిర్మాణించి పెట్టారు. ఇలా వెళ్తే మన పిఠాపురం కత్తిపూడి వరకు ఇలా వెళ్తాయి, అలాగ హైవే అలా ఎక్కేస్తాయి. ఎలాగంటే కాకినాడ సిటీలోకి వెళ్తాయి, మొత్తం యానందారు రూట్ దాకా అన్ని తిరుగుతాయి. ఇటు వెళ్తే ఇటు వెళ్తే సామర్లకోట వెళ్తాయి, పెద్దాపురం సామర్లకోట అలా రాజమండ్రి అలాగా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాయి.
అవును కూడా
చూడండి చక్కని రన్నింగ్ ఇదంతా. ఈ రన్నింగ్లో కూడా ఇంత వర్షాన్ని కూడా ఎవరికి ట్రబుల్ లేదు, చాలా ఇంత వర్షాన్ని కూడా ఇక్కడ ట్రబుల్ లేదు. ఎంత ఫ్రీగా వెళ్తున్నారో. ఏది విద్యుత్ తాపించినందుకు లేదా ఆ జనం అక్కడ ఆగిపోరు, ఈ జనం ఇక్కడ ఆగిపోరు, ఈ జనం ఇక్కడ ఆగిపోరు. అటే పట్టే కన్ను కోల్పుల్లో చాలా ఇబ్బందులు పడిపోవారు జనం. అలాంటిది ఆ మహా మహానుభావులు ప్రభుత్వంలో చక్కటే ఈ బ్రిడ్జిలు కట్టడం జరుగుతుంది. ఇలాంటి బ్రిడ్జిలు కట్టడం ఇలాంటి బ్రిడ్జిలు కట్టడం బీజేపీ ప్రభుత్వానికే సంకల్పం జరుగుతుంది ఎప్పుడన్నా. అందులో తోడు మనం మన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అందులోకి మూడో ముఖ్యమంత్రి గారి లాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత మరి అంత ప్రతి విషయంలో కూడా మంచి అంత హైప్కి వెళ్ళి ప్రతి చోట కూడా బ్రిడ్జిలేటి, ఊరు డెవలప్మెంట్ లేటి. ఇదే చూడండి ఈ రోడ్లోకి వెళ్తే చిన్న రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్డు కాకుండా ఇవాళ ఈ వంతులు వేయడం వల్ల పైనుంచి పైనుంచి కింద నుంచి కింద నుంచి నాలుగు రూట్లో ఈ పిల్లల స్తంభాలు చూడండి. ఈ గాడి ఈయన ఇలాంటి చూస్తామండి మాట్లాడండి చూడండి రహదారులు ఎలా వెళ్తామో
ఆగండి ఆగండి చెప్పండి.
చిన్న రహదారి అలా ఎన్ఎస్ఆర్ రోడ్డుకి వెళ్ళిపోతాయి, ఇలా కాకినాడ వెళ్తాయి, ఇలా పిఠాపురం వెళ్తాయి, ఇలా సామర్లకోట వెళ్తాయి.
ఆ లారీకి వెళ్ళి రూట్ చెప్పండి. ఆ లారీ ఎలా ఉందో
లారీ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు పన్నెండు పద్దెనిమిది అమ్మ ఇరవై చక్రాల లారీ అండి. ఎక్కడ జంకుతూ లేదు, సామర్లకోట వెళ్తున్నాయి.
సామర్లకోట కోసం
ఈ బ్రిడ్జి ఇక్కడ ఎంతో ఇబ్బంది పడిపోయారు జనాలు.
ఆ లారీ. అక్కడ నుంచి చెప్పండి.
ఈ బ్రిడ్జి లేనప్పుడు జనాలు ఎంతో ఇబ్బంది పడేవారు. ఇవాళ ఇబ్బంది అన్నది ఏంటి కరువు లేదు, ఫ్రీగా ఉంది.
దేనికయ్యా పోతున్నాయి?
చిన్న చిన్న బ్యాచ్ వర్క్లు అవి చేసేస్తారు రెండు నెలల్లోనే. మంచిలో నూనె వేసి తెచ్చుకునేలా తయారైతే రోడ్లు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం మీద ఒక మోడీ గారు రావచ్చు, ఓ చంద్రబాబు నాయుడు గారు రావచ్చు, ఓ పవన్ కళ్యాణ్ గారు రావచ్చు, ఇలాంటి బ్రిడ్జీలు ఇలాంటి ప్రభుత్వం రావాలంటే మళ్ళీ ప్రజలకి ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడిపోవారు. అన్నీ పోయి ఇవాళ ఫ్రీగా తిరుగుతున్నారు. ఫ్రీగా తిరగటం వల్ల దానికోసం చక్కగా మీరు ఈ ఈ ఒక్క ప్రభుత్వాన్ని మీరు వినియోగించుకొని ఎన్నిసార్లు గెలిపించి మన మన దేశం అంతా సస్యశ్యామలంగా చూడండి. ఈ ఘటనలు ఎలా ఉన్నాయో, ఇలాంటి స్తంభాలు వేశారు. ఒక స్తంభాలకి ఇవాళ ఎన్ని లక్షలు అవుతుంది అన్నది వైద్యం లేదు, అలా ఉంది. దీనికోసం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి.
ఎలా వెళ్తే పిఠాపురం
ఇది పిఠాపురం అండి. ఇది ఇలా పిఠాపురం, ఇలాగా
ఆ మోటార్ సైకిల్ వెళ్ళి రోడ్డు, ఆ వైట్ కారు వెళ్ళి చెప్పండి. అది పిఠాపురం వెళ్ళి రోడ్డు,
ఇది పిఠాపురం వెళ్తుందండి, పిఠాపురం వెళ్తుందండి.
ఆ ఆటోలు వెళ్ళి సామర్లకోట.
ఇవన్నీ సామర్లకోట, ఇలా కాకినాడ, ఇలా ఎన్ఎఫ్ఎల్, అన్ని రకాలుగా ఈ కార్లు ఇలా ఎన్ఎఫ్ఎల్ వెళ్తే ఇలా కాకినాడ వెళ్తాయి.
అది ఈ కారు వెళ్ళి ఈ కారు వెళ్ళి
అన్ని రకాలుగా ఇది తీయడం జరుగుతుంది.
మీరు ఎక్కడున్నారు చెప్పండి. మీరు ఎక్కడున్నారు చెప్పండి.
ఇప్పుడు నేను కాకినాడ జిల్లా కాకినాడ బ్రిడ్జి కింద ఉన్నా నేను. ఒకేపు పిఠాపురం, ఒకేపు సామర్లకోట, ఒకేపు ఎన్ఎఫ్ఎల్, ఒకేపు కాకినాడ.
ఇవన్నీ సెంటర్
బ్రహ్మాండమైన రూట్ మ్యాప్లు అంటే చక్కగా జరుగుతుంది.
మీకు అన్నీ చూపిస్తామని చెప్పండి.
ఇలా ఇలాంటి రూట్ మ్యాప్లు ఇవ్వండి. ఇది పిఠాపురం వెళ్ళిపోతుంది, ఆ సామర్లకోట వెళ్ళిపోతుంది, ఇలా కాకినాడ వెళ్తున్నాయి. ఇంకేం చూడక్కర్లేదండి, ఏ ప్లేస్ ఉన్నదండి. ఇలాగ ఇలా కాకినాడ అండి, అలా ఎన్ఎఫ్ఎల్ అండి, ఇలా సామర్లకోట, ఇలా పిఠాపురం అండి.
ఇలా కాకినాడ
ఎంత హైలైట్గా ఉన్నది చూసారండి సెంటర్ అది. ఇలా సెంటర్ అవుద్దని మేము ఎప్పుడు అనుకోలేదు. చాలా గొప్పగా ఈ వర్క్ జరగటం, కన్నుల పండగ కింద ఉందండి. జనాలు జనం ట్రాఫిక్ ఎక్కడా మిస్ లేదు.
ఆటోలు వెళ్ళి రోడ్డు
ఆటోలు కాకినాడ వెళ్తున్నాయండి, ఎక్కడా మిస్ అవ్వట్లేదండి. ఇక్కడ లేకపోతే ఇటు అటు కూడా కన్ను రెప్ప ఇవ్వచ్చు, భయం వేసింది ఆటోకి వెళ్ళాలంటే. ఇవాళ ఎంత ఫ్రీగా వెళ్తున్నారండి జనం, అంత ఫ్రీగా వెళ్తున్నారండి.
నుంచి చెప్పి మూసి చెప్పండి మామూలుగా.
చెప్పనా?
ఈ రూట్ల కోసమే చెప్పాలి. ఇవన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయండి.
ఇలాగా ఇది పిఠాపురం, కత్తిపూడి, అలా వైజాగ్ దాకా పోతాయండి. ఇదే ఇదే ఎన్ఎఫ్ఎల్ అండి. ప్రతి ఒక్క వ్యాన్ వచ్చింది ఎన్ఎఫ్ఎల్ వెళ్తాయండి.
ఆ వ్యాన్ వచ్చి రోడ్డు, ఆ వ్యాన్ వచ్చి రోడ్డు అక్కడ
ఇలా పిఠాపురం వెళ్తాయండి. ఇదిగోండి ఈ సామర్లకోట అండి, ఎక్సలెంట్ అండి. రోడ్లు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎంత చక్కగా ఉన్నది కాకినాడ అండి. బ్రిడ్జి పైన చూడండి ఎటువంటి విధంగా ఉన్నాయో. ఇలాంటి బ్రిడ్జిలు వేయాలంటే ఒక సెంట్రల్ కిలోమీటర్ ఉంది.
కిలోమీటర్ మేర ఉంది.
ఒక బీజేపీ ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుంది ఈ పని, ఏ ప్రభుత్వంలోనూ రాదు. చంద్రబాబు నాయుడు తోడవుతారు దానికి, బీజేపీ ప్రభుత్వానికి. దానికి మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు తోడేవారు. ఇవాళ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, మోడీ గారి ప్రభుత్వంలో చక్కటి పనులు అవుతున్నాయి. ఇలాంటి ప్రభుత్వాన్ని
మీ పిచ్చి చూపిస్తున్నాం చెప్పండి. పిచ్చిని చెప్పండి.
బ్రిడ్జి చూపిందాం చూడండి, ఇదంతా బ్రిడ్జి. ఈ ఈ ప్రభుత్వంలోనే ఏ పనులు ఇలాంటి పనులు అవుతాయండి. మీరు ఏ ప్రభుత్వంలోనూ కూడా ఈ రోడ్లు పట్టి ఈ రూ ఈ రూట్ పూర్తి అయిన తర్వాత కింద నుంచి మాత్రం ఏ వెళ్ళవు, అన్నీ పైనుంచి పోతాయి.
మీకు
ఇప్పుడు ప్రస్తుతం కొంచెం ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది, ఎందుకంటే ఈ రూట్ ఇంకా పూర్తి అవ్వలేదు. ఆ తర్వాత పైనుంచి అయిపోతే కింద నుంచి అయిపోతాయి, ఎవరికి ఇబ్బంది ఉండదు.
సరే సరే.